ACI news కి స్వాగతం.
AP ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఏసుపోగు బాబును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. శుక్రవారం అంబేద్కర్ భవన్లో జరిగిన మీడియా సమావేశంలో AP ఎమ్మార్పీఎస్ నాయకులు, కార్యకర్తలు ఏకగ్రీవంగా ఎన్నిక జరిగింది. సందర్భంగా నూతన AP ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఎన్నికైన ఏసుపోగు బాబు మాట్లాడుతూ, గతంలో తాను ఏపీ ఎమ్మార్పీఎస్లో జిల్లా అధ్యక్షుడిగా పనిచేశానని, కొందరు స్వార్థపూరిత నాయకుల వల్ల ఈ ఎన్నికలు ఇష్టానుసారంగా వ్యవహరించడం వల్ల నాయకులు, కార్యకర్తలు నచ్చక తనను రాష్ట్ర అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందన్నారు. తనను ఏకగ్రీవంగా ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు తెలుపుతున్నామన్నారు. ఎన్నికల అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో జిల్లా కమిటీలు, మండల కమిటీలు ఏర్పాటు చేసి ఎంఆర్పీఎస్ను బలోపేతం చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో AP ఎమ్మార్పీఎస్ అధికారి ప్రతినిధి కొండా వెంకటేశ్వర్లు, డప్పు చెప్పు కళాకారుల సంఘం నాయకులు తాడిపర్తి మణికుమార్, మల్లికార్జున, మహిళా అధ్యక్షురాలు విజయ, కదిరి వెంకటేశ్వర్లు, పి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఏసుపోగు బాబు మాదిగా. నేను ఇప్పటి వరకు ఏపీఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించాను. ఈ రాష్ట్రంలో 3 దశాబ్దాలుగా మాదిగలు కోరికైనటువంటి ఎస్సీ వర్గ అంశంతో ఏర్పడినటువంటి అనేక ఉద్యమాల్లో కీలకంగా పనిచేసి ఈరోజు మరి నెల్లూరు జిల్లా అధ్యక్ష పదవిని కూడా నేను దాదాపుగా 3-4 సంవత్సరాలు ఈ జిల్లాలో నిర్వహించి ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, ఈరోజు 3 దశాబ్దాలుగా మాదిగ సంఘాలలో పనిచేసినటువంటి నేను అనేకమైనటువంటి మాదిగ సామాజిక ఉద్యమాల్లో పనిచేసి మాదిగలకు అనేకమైనటువంటి ఫలితాల్లో సాధించేటువంటి క్రమంలో నేను మా టీం అందరం కూడా క్రియాశీలకంగా పనిచేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర కమిటీలో ఇక్కడ ఉన్నటువంటి సీనియర్లు మేమందరం కూడా దాదాపుగా 5 సంవత్సరాల కాలంలో పనిచేసి ఈరోజు ఆ ఉద్యమంలోంచి పూర్తిగా బయటకు రావడానికి ప్రధాన కారణం అక్కడ ఉన్నటువంటి అధినాయకత్వం ఆలోచన విధానం మాకు నచ్చక, మరి మాదిగల యొక్క మనోభావాలు మాకు నచ్చక, ఇక్కడ మాదిగల కోసం చేయాల్సినటువంటి పనిని కాకుండా సొంత స్వలాభాల కోసం చేసేటువంటి పనులను మేము మరి అక్కడి నుంచి తిరస్కరించి బయటకు రావడం జరిగింది. ఈరోజు ఈ నెల్లూరు జిల్లాలో ఏపీఎంఆర్పిఎస్ అనే పేరుతో నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకునే క్రమంలో మరి ముందుగా ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 13 జిల్లాల్లో పర్యటించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మాదిగ పల్లెకు మా వాదాన్ని, ఇక్కడ మమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తుల విషయాలను కూడా మేము తేటతెల్లంగా మాదిగకు తెలియజేసే పరిస్థితి కొనసాగిస్తాం. అదేవిధంగా ఎస్సీ వర్గాన్ని కట్టుబడుతూ మాదిగ పిల్లలు అభివృద్ధి చెందేందుకు ఏవైతే చేయాలో ఒక కార్యాచరణ రూపొందించుకొని ముందుకు పోతాం. ఆ వేదిక నెల్లూరు జిల్లా నుంచి ప్రారంభమవుతాం తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి ఇప్పటి వరకు కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా మరి వారి కుటుంబాలు సైతం లెక్క చేయకుండా ఈ ఉద్యమానికి పనిచేసినటువంటి సీనియర్లు అన్న కొండాపురం వెంకటేశ్వరన్న గారు, మరి ఇక్కడ తాడిపత్రి మణన్న గారు, గుంటి కృష్ణన్న గారు కూడా ఉన్నారు. వారు కూడా 2 నిమిషాలు మాట్లాడతారు. తదుపరి ఈ రాష్ట్ర నూతన కార్యవర్గానికి రాష్ట్ర అధ్యక్షుడు కూడా ఈరోజు మేము ఏర్పాటు చేసుకునే కార్యక్రమం కూడా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జిల్లా అధికార ప్రతినిధిగా ఇప్పటి వరకు పనిచేసాము. ఈరోజు మా రాష్ట్రంలో 3 దశాబ్దాలుగా మా జిల్లా అధ్యక్షుడు బాబు గారు పనిచేయటము, ప్లస్ రాష్ట్ర నాయకులు అనుకున్న ఉద్దేశం కాకుండా ఎస్సీ వర్గీకరణ విషయంలోనే కాకుండా రాజకీయ పార్టీలు ఎలక్షన్ మూమెంట్లు వస్తే లేక వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకోవటము, అందరినీ జాతిని కూడా పక్కదారి పట్టించే మోసాలు చేస్తారు. కాబట్టి ఈరోజు మేము మా రాష్ట్ర అధ్యక్షుడిగా ఏసుపోగు బాబుని మేమందరినీ ప్రకటించుకొని రాబోయే కాలంలో మొత్తం మా రాష్ట్ర అధ్యక్షుడు మా జాతి ఉపయోగపడే అందరికీ న్యాయం చేస్తాడని చెప్పేసి కూడా మేము అతన్ని ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రకటన చేస్తున్నాం.
సభకు నమస్కారం. నా పేరు కృష్ణయ్య. ఎంఆర్పిఎస్ పుట్టినప్పటి నుంచి ఎంఆర్పిఎస్ పనిచేస్తున్నాము. ఈ ఎంఆర్పిఎస్ లీడర్లంతా రాష్ట్ర స్థాయిలో నాయకులు అందరూ ఎవరు పట్టుకొని పోయినా కొంతమంది న్యాయం చేసి పక్కకు పోయినా కొంతమంది మాత్రం అన్యాయం చేసి పక్కకు పోండి, మీరేదో మీ బతుకులు మీరు బతకండి అన్నట్టుగా మాట్లాడి చేసి ఈరోజు ఆ రకంగా మాటలు వినిపించిన దానివల్ల మేము సమావేశం పెట్టుకున్నాము. కాబట్టి ఈ సమావేశానికి అందరూ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మేము ఇప్పుడు కార్యాచరణ తీసుకునే నిర్ణయాలను బట్టి మా రాష్ట్ర అధ్యక్షుడిగా మా బాబుని మా వెంకటేశ్వరులు ప్రకటించాడు కాబట్టి దాన్ని బలపరుస్తూ మేము ఏ నిర్ణయమైనా రాష్ట్ర అధ్యక్షుడు చెప్పినట్లుగా నడుచుకుంటామని, ఇంక మీదట ఇప్పుడు దాకా చేసినట్లుగానే ఇంక మీదట కూడా చేస్తామని మాటిస్తున్నాం.
ఈరోజు ఈ సభ ఏర్పాట్లు చేసినందుకు ముఖ్య కారణం ఏంటంటే, గత 5 సంవత్సరాల నుంచి ఈ ఏపీఎంఆర్పిఎస్ బ్యానర్ కింద పనిచేసిన మహా నాయకులు ఉన్నారు, సీనియర్ నాయకులు. కానీ అతనిని నమ్ముకొని మేము అతని అడుగుజాడలో నడిచాము. ఈరోజు ఈ బ్యానర్ విడిచి నిట్ట నిలువన మమ్మల్ని ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా, మా జిల్లా నాయకుడికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, మండల నాయకులకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఉన్నట్టుండి ఉన్న పలంగా మీ తంటాలు మీరు పడండి, మీరు నచ్చినట్టు మీరు నడుచుకోండి, మీకు నచ్చిన చోట మీరు ఎక్కడైనా చేరి తీరండి అనే టైప్లో మాకు చెప్పడం జరిగింది. మా విషయంలో కూడా మా జిల్లా అధ్యక్షుడికి కనీసం ఒక ఇన్ఫర్మేషన్ కూడా లేదు. కానీ ఈరోజు తను చెప్పిన మాటలకి బాధాకరమైన విషయంలో మేము ఈ బ్యానర్ కింద పనిచేయడానికి మాకు ఇష్టం లేదు. కాబట్టి మా జిల్లా నాయకుడు చెప్పిన యేసుబాబు బాబు గారి మాటలు విని, అదేవిధంగా సీనియర్ మోస్ట్ గుంటి కృష్ణయ్య గారు, అదేవిధంగా కొండాపురం వెంకటేశ్వర గారికి వాళ్ళు చెప్పిన విధానాన్ని బట్టి ఇప్పుడు మా జిల్లా నాయకుడి నుంచి మేము రాష్ట్ర నాయకుడిగా మార్చుకోవాలని ఈ ఉద్దేశపూర్వకంగా ఇట్లాంటి అంటే అనుకూలమైన మాటలు చెప్పకుండా, అబద్ధాలు చెప్పకుండా మాదిగలను నమ్మించి వాళ్ళ కష్టార్జితాన్ని ఉమ్ము చేసుకుంటూ గత 5 సంవత్సరాలు నమ్మించి తిరుగుతూ ఉన్న పరంగా మమ్మల్ని ఒక చెట్టు నీడలు కూడా లేకుండా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం అనేది మా ఇప్పటిదాకా చేసిన రాష్ట్ర నాయకుడికి మాదిగల తరపు నుంచి ఇది న్యాయం కాదు, అట్లాంటి ఉద్దేశపూర్వకంగా చేయకూడదు కూడా అని చెప్పని నేను తెలియజేస్తున్నా. కానీ ఈరోజు మేము జిల్లా నాయకుడి నుంచి యేసుబాబు బాబు గారిని మా కొండాపురం వెంకటేశ్వర గారిని ఇప్పుడు జిల్లా నాయకుడిగా రాష్ట్ర నాయకుడిగా మార్చడం జరుగుతుంది. కాబట్టి ఆయన అమలు పరిచిన విధానాన్ని మేము మద్దతు తెలుపుతూ ముందుకెళ్ళేదానికి ఈ జిల్లా నుంచి స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా మీదటి నుంచి ప్రతి జిల్లా తిరిగి ఈ రాష్ట్ర నాయకుడు విధానం ఏంది, ఇప్పుడు దాకా గతంలో జరిగిన రాష్ట్ర నాయకుల విధానం ఏంది, వాళ్ళు నడిచిన నడవడిక ఏంది, వాళ్ళు చెప్పిన మాటలేంది, మాదిగలను మోసపూరితంగా చెప్పిన మాటలేంటి, ఇవన్నీ ఉద్దేశపూర్వకంగా చెప్పేదానికి మేము కాన్సెప్ట్ని తీసుకొని ప్రతి మాదిగపల్లికి వెళ్తాము, ప్రతి జిల్లాకి వెళ్తాము, ప్రతి మండలానికి వెళ్తాము, ప్రతి గ్రామానికి వెళ్తామని చెప్పని నేను చెబుతూ ఈ నిర్ణయం తీసుకున్న మాకు ఈ అవకాశం ఇచ్చిన మా ప్రస్తుతానికి నడుస్తున్న జిల్లా నాయకుడు యేసుబాబు బాబు గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు కొండాపురం వెంకటేశ్వర గారికి, అదే గుంటి కృష్ణన్న గారికి, అదేవిధంగా మన ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, మల్లి గారికి అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.